రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషముల తర్వాత మకర రాశి వారికి జరగబోయేది ఇదే. ఒక శుభవార్త. ఈ రాశి వారు ఎగిరి గంతేస్తారు. ఆ శుభవార్త చెప్పబోయేది కూడా మీ స్నేహితులు గాని బంధువులు గాని అయి ఉంటారు. ఇది లక్ష్య సాధనకు చేరువ చేసే వార్త అని మాత్రమే చెప్పగలము. మీకు కీలకంగా ఉండబోతుంది. కీలకంగా వ్యవహరించండి అన్ని పనులలోనూ. ధనం విషయంలో చాలా వరకు జాగ్రత్తగా వ్యవహరించండి. అప్పు ఇవ్వడం తీసుకోవడం రెండూ ప్రమాదమే. మీకు ఉన్నటువంటి వనరులతోనే విజయాన్ని సంపాదించే మార్గం వెతకండి. అలాగే రేపు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషముల తర్వాత మిక్కిలి సంతోషపడి ఆనందానికి గురి అయ్యే వార్త వింటారు. ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రంగాల్లో కానీ మీరు ఒక ముందు స్థాయికి వెళ్ళే వార్త అది. గురుగ్రహ అనుకూలతే ఇందులకు మూల కారణం. అవసరానికి ధనం అనేది వస్తుంది. అలాగే సమాజంలో పేరు కూడా వస్తుంది. కానీ నరదృష్టి ప్రభావం కూడా అధికంగానే ఉంటుంది. ఇంకా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒకసారి గురువు గారిని సంప్రదించండి.